Welcome to G News Channel Telugu.
గారు మరియు కేసీఆర్ ఇంటికి పంపించినాం మనం. ఇవాళ రేవంత్ రెడ్డి పిలిపించుకున్నాం మనం. రేవంత్ రెడ్డి 6 నెలల కాలంలో ఇవాళ ఇచ్చిన మాటకు కట్టుబడి ఒక సమస్య పరిష్కారాన్ని కూడా ప్రయత్నం చేయకపోగా ఎన్నడూ లేని పద్ధతుల్లో దేశ ప్రధానమంత్రి ఈ గడ్డ మీదకి వచ్చి, దేశ హోంమంత్రి గారు ఈ గడ్డ మీదకి వచ్చి డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాడు, బీ కేర్ఫుల్ మిస్టర్ సీఎం అని చెప్పి ఇవాళ హెచ్చరించే పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్ర ప్రతిష్ట ఎంత మట్ట కలిసిపోయిందో మనకు అర్థం కావాలి. ఇవాళ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఒక ఎస్ఎంటీకి నిన్ననే తెలిసిందట 68 రూపాయలు ఇస్తే తప్ప ఇవాళ పర్మిషన్ లేదని చెప్పి. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ లంచాలు వసూలు చేసినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం గద్దెనెక్కింది. 4000 కోట్ల పైసలకు అక్రమంగా వసూలు చేసి ఇవాళ కేంద్రం ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పంపించిందంటే ఇవాళ ఆయన మన మీద ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తుందంటే ఎటువైపు పోతుందో మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ, ఇవాళ ఖచ్చితంగా నాకు తెలిసి ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ కొనసాగుతున్నటువంటి విశ్వాసం లేదు. ప్రజలకు గతి లేక గత్యంతరం లేక ఓట్లు వేసినాం, కానీ ఎప్పుడు దించాలని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. రాత్రి నేను సూర్యాపేటలో ఒక డాక్టర్ ఇంట్లో మీటింగ్ అవుతా ఉంటే ఒక లేడీ డాక్టర్ వచ్చి అంటుంది, ఇంకా ఎంతకాలం సార్ ఈ ప్రభుత్వాన్ని భరించాలంట. 6 నెలలు కాకముందే ఎంతకాలం ఈ ప్రభుత్వాన్ని భరించాలి, ఎంతకాలం అని చెప్పి దౌర్జన్యాన్ని మేము చూడాలని చెప్పి అంటున్నారంటే 6 నెలలకే ఎట్లా ముక్కిరిసిందో మనకు అర్థమైంది. కాబట్టి దయచేసి ఇవాళ ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, ఎవరి బూత్లో వాళ్ళు ప్రతి ఇంట్లో ఇవాళ చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు వేరు, ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రతి ఇంట్లో ఉన్నటువంటి చదువుకున్న బిడ్డలు పరకాల్లో ఉన్నా, వరంగల్లో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా ఎవరికి వాళ్ళుగా సమాచారం ఇచ్చి వాళ్ళు బూతుల వారిగా పిలిపించుకొని ఆ ఓట్లు వేయించి మొట్టమొదటి ప్రాధాన్యత ఓటు అని చెప్పి చెప్పిండ్రు. ఒకటే ఓటు వేసి గొప్పగా గెలిపించి 40 ఏళ్ల వారి శ్రమకి ఒక గుర్తింపు, గౌరవాన్ని కలిగించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఇక్కడ నిలబడుతున్న క్యాండిడేట్లు ఎవరో మీరు ఆలోచించండి. వాళ్ళ పేర్లు వాళ్ళ విషయాలు నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ నేను ఒకే విషయం చెప్తా, నేను ఎక్కడ కూడా ఎవరి భూమి కబ్జా పెట్టలేదు, ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు, పార్టీలు అసలే మార్చలేదు. నేను పుట్టిన కాడి నుంచి ఒకే సిద్ధాంతం మీద మన జంగన్న, మన వీర్ల సత్యనారాయణ, మన ఎంతో మంది సీనియర్ నాయకుల వెంట నడిచిన. కాబట్టి మిత్రులారా, మన డాక్టర్ సౌందర్య గారు, ఎంతో మంది ప్రముఖ నాయకులు ఈ ప్రాంతంలో పనిచేసి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని పనిచేస్తూ వచ్చారు. కాబట్టి మిగతా యొక్క పార్టీలకు సంబంధించిన అభ్యర్థుల యొక్క చరిత్ర ఏంటో మీరు ఆలోచించండి.
ఒక సిద్ధాంతం గురించి గెలిచినా ఓడినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, బెదిరింపులు వచ్చినా, ప్రాణానికి ముప్పు వచ్చినా ఈ జెండా వదలకుండా పనిచేసిన వ్యక్తి ఈ యొక్క ప్రాంతంలో పట్టభద్రులారా, మిత్రులారా, మీకు సరి అయిన యొక్క సేవ చేసే యొక్క వ్యక్తి అవుతాడా కాదా ఆలోచించవలసిందిగా కోరుతూ మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని సవినయంగా పట్టభద్రులందరికీ మనవి చేస్తూ, 27వ తేదీన జరిగే ఎన్నికలో ఆ యొక్క మొత్తం బ్యాలెట్లో 52 మంది ఉన్నారు. మీ అందరి యొక్క ఆశీస్సులతోని మొదటి పేరే నాదని చెప్పి దానికి పక్కన 1 అని చెప్పి మరి ఓటు వేసి గెలిపించవలసిందిగా.